పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం.
sripariharam ప్రేక్షకులకు నమస్కారములు. వివాహం అయిన తర్వాత వధూవరులకు అరుంధతి నక్షత్రం చూపిస్తుంటారు. అంటే వివాహ అనంతరం అరుంధతి నక్షత్రాన్ని వధూవరులకు ఎందుకు చూపించాలి అనేది శాస్త్రంలో పూర్తిగా ఇచ్చారు. దీని గురించి అరుంధతి నక్షత్రం వధూవరులు, నూతన వధూవరులు ఎందుకు చూడాలంటే, భార్యాభర్తల మధ్యలో అనుబంధం ఎలా ఉండాలంటే ఇద్దరు స్నేహపూర్వకంగా ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకున్నట్టు ఉండాలి. కానీ వాదన, గొడవలు పెట్టుకోవడం అది తీవ్ర స్థాయిలోకి వెళ్ళడం అంటూ జరగకూడదు. తీవ్ర స్థాయిలోకి వెళ్ళినట్లయితే అది విడాకుల వరకు కూడా వెళ్తుంది. కానీ వాదన, చిన్న చిన్న గొడవలంటూ ప్రతి ఇంట్లోనూ వస్తూ ఉంటాయి. కానీ భార్యాభర్తలు జీవితకాలం కలిసి ఉండాలి. వివాహానంతరం ఒక యాభై సంవత్సరాల భా యాభై సంవత్సరాలైన భార్యాభర్తలు కలిసి ఉండాలి. సుఖవంతమైన జీవితం కలిసి ఉండాలి. సుమంగళ యోగం భార్యకు ఉండాలి. అంటే అది ఏం చేయాలి? వీరిద్దరు భార్యాభర్తలు ఎలా కలిసి ఉండాలి? నిత్యం గొడవ పడుతూ భార్య చిరాకుగా, భర్త చిరాకుగా, భర్త గొడవలు ఎక్కువై భర్త ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం, భార్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం, ఇక ఎక్కువ గొడవలు విపరీతంగా కావడం, ఇతరులు చెప్పినా కూడా వీరు వినకుండా కొట్టుకోవడం స్థాయి వరకు వెళ్ళిపోవడం, పిల్లలను వదిలేసి భార్యాభర్తలు విడిపోవడం, కోర్టు వరకు వెళ్ళిపోవడం అంటూ జరుగుతుంది. ఇద్దరు ఈమె చెప్పింది అతనికి అర్థం కాదు, అతను చెప్పింది ఈమెకు అర్థం కాదు. అసలు భార్యాభర్తలు ఎలా ఉండాలంటే అరుంధతి వశిష్ఠులాగా ఉండాలని చెప్పింది శాస్త్రం. అంటే అరుంధతి ఆమె మహాప్రతివ్రత, వశిష్ఠ వశిష్ఠుడు సప్త ఋషుల్లో ఒకరు. అంటే అంతటి వారిలాగా వీరి నూతన వధువులు వధూవరులు కూడా జీవితకాలం కలిసిమెలిసి స్నేహపూర్వకంగా వీరి జీవితం కొనసాగాలి అని శాస్త్రంలో చెప్పారు. నూతన వధూవరులు అరుంధతి నక్షత్రాన్ని చూసే ముందు మీరు కొన్ని విషయాలు ముఖ్యంగా తెలుసుకోవాలి. అరుంధతి నక్షత్రం పురోహితుడు ఆకాశంలో చూపించినప్పుడు మీరు అరుంధతి నక్షత్రం గురించి గురువుగారు, పంతులు గారు వర్షం పడుతుంది, మబ్బులున్నాయి, అసలు ఆకాశంలో ఏం కనిపిస్తలేదు అని మీరు అనకూడదు. ఎందుకంటే అరుంధతి ఆమె మహాప్రతిభత. ఆమె గురించి మీరు తప్పుగా మాట్లాడడం ఇలాంటివన్నీ చేయకూడదు. అయితే ఈ అరుంధతి నక్షత్రం గురించి ఈ పూర్తి వీడియో చూడండి. అరుంధతి నక్షత్రం వల్ల మీ జీవితంలో దూ భార్యాభర్తలు దూరం అయిపోవడం, ఎక్కువ గొడవలు, చికాకులు, సమస్యలు రావడం, ఆయుక్షీణం కూడా ఈ అరుంధతి నక్షత్రం వల్ల కలుగుతుంది. అది ఎలాగంటే ఈ వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకొక విషయము, చనిపోయే వారికి ఈ నెలలో ఒక నెల నెల రెండు నెలలు చనిపోయే వారికి, వారికి ఆయు క్షీణమైపోయే వారికి, చనిపోతారు అను అనుకునే త్వరలోనే చనిపోతారు అనుకునే వారికి అరుంధతి నక్షత్రం కనిపించదు. ఆయుష్ తక్కువ ఆయుష్ ఉన్న వాళ్ళను, అల్ప ఆయుష్లకు కూడా అరుంధతి నక్షత్రం కనిపించదు. ఈ రహస్యం జ్యోతిష శాస్త్రంలో ఉంది. అరుంధతి నక్షత్రం ఎవరికైతే కనిపించదో వారు త్వరలో చనిపోతారన్నట్టు. ఇక పంతులు గారు, పురోహితులు వివాహ అనంతరం నూతన వధూవరులకు అదిగో అరుంధతి అని చూడమని చెప్తారు. అంటే అప్పుడు మీరేం చేయాలంటే, చూశాం గురువుగారు అని ఒకసారి దండం పెట్టుకొని పెట్టుకుంటే అయిపోతుంది. కనపడలేదు మాకు, మేము అక్కడ ఏమీ లేదు అని మాత్రం మీ నోటి వెంట రాకూడదు. ఒకవేళ అలా వచ్చినట్లయితే, మాకు కనపడలేదు అని మీరు అన్నట్లయితే ఆ కాపురం ఎక్కువ రోజులు నిలబడలేదు, నిలబడదు అని శాస్త్రం చెప్తుంది. అంటే మీకు కనపడపోయినా కనిపించినా మేము చూశాం గురువుగారు, పంతులు గారు చూశామని మీరు అరుంధతి దేవతకు నమస్కారం చేసుకోవాలి. ఏ పంతులు గారు కలశంలో నీళ్లు దర్భలు తీసుకొచ్చి మీ చేతిలో పోస్తూ అరుంధతి నా మంత్రజపం చదువుతూ, అంటే వశిష్ఠ మహర్షి అరుంధతి దేవి మీరిద్దరు కలిసి ఎలా ఉంటున్నారో వీరు కూడా జీవితకాలం కలిసి ఉండాలి అని ఆ దర్భలతో ఉన్నటువంటి నీటిని మీ చేతిలో పోస్తే మీరు అర్ఘ్యం వదలాలి. అంటే అరుంధతి నక్షత్రం విషయంలో మీరు ఎలాంటి పొరపాట్లు చేసినా కూడా మీ వివాహ జీవితంలో చాలా సమస్యలు తెచ్చిపెట్టడం జరుగుతుంది. అసలు అరుంధతి అంటే సప్త ఋషుల్లో వశిష్ఠ మహర్షి భార్య అరుంధతి. ఆకాశంలో కొన్ని కోట్ల అయినటువంటి నక్షత్రాలు, ఎన్నో మండలాలు ఉన్నాయి. కానీ సప్త ఋషి మండలం అనేది ఏడు నక్షత్రాలు వరుసగా ఉన్నటువంటి మండలం అనేది ఒకటి ఉంది. అందులో సప్త ఋషులు వారు చిరంజీవులు. అయితే వశిష్ఠ అరుంధతి వీరిద్దరూ ఎన్ని వందల కోట్ల సంవత్సరాలైనా ఈ రెండు నక్షత్రాలు పక్క పక్కనే ఇలాగే ఉంటాయన్నమాట. అంటే నూతన వధూవరులు కూడా జీవితకాలం ఎలాంటి బాధల బందీ సమస్యలు లేకుండా జీవితకాలం కలిసి ఉండాలి అని ఆ మహాసాధ్వి మహా ప్రతివత అయినటువంటి అరుంధతి దేవిని వేడుకోవడం చాలా ముఖ్యమని శాస్త్రంలో చెప్పారు. ఈ అరుంధతి నక్షత్రం మరణ సమయం ఆసన్నమవుతుంది, మరణ దగ్గరికి మీరు వెళ్తున్నారంటే ఆ నక్షత్రాలు కనిపించవు. కాబట్టి నూతన వధూవరులు ముఖ్యంగా అరుంధతి నక్షత్రం విషయంలో పంతులు గారు చూపించినప్పుడు మీరు మేము చూశాము పంతులు గారు అని చెప్పేసి మీ అరుంధతి దేవికి మీరు నమస్కారం చేసుకొని అర్ఘ్యం విడిస్తే చాలా మీరు కలిసి ఉండడం, చిరంజీవులుగా ఉండడం అంటూ జరుగుతుంది. అయితే వివాహానంతరం పంతులు గారు అరుంధతి నక్షత్రాన్ని అదిగో అని చూపించినప్పుడు మీరు దిక్కులు చూడకూడదు, మాకు కనిపించలేదు అని మీరు అనకూడదు. ఎందుకంటే మీకు కనిపించినా కనిపించకున్నా చూశాం గురువుగారు అని దండం పెట్టుకోవాలి. దీనివల్ల మీ ఆయుష్ వృద్ధి, మీ వివాహానంతరం గొడవలు రాకుండా పెరిగి గొడవలు గొడవలు రాకుండా తగ్గిపోవడం, మీరు మీ భార్య సుమంగలిగా ఉండడం, మీ ఆయుష్ వృద్ధి జరగడం జరుగుతుంది. అరుంధతి మహాసాధ్వి వశిష్ఠ ప్రియ భావిని దంపత్యో రక్షణార్థం ఇదమధ్యం తదామ్యహం అంటూ కలశంలో ఉన్న నీరు అందులో గరికలు వేసి మీ దోసట్లో వేసినప్పుడు అరుంధతి దేవికి మీరు ఇలా అర్ఘ్యం వదలాలి. అప్పుడు మీకు మీరు నూతన వధూవరులకు మీ జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా మీరు చిరంజీవులుగా ఉండడం జరుగుతుంది. మీరు ఫోటోగ్రాఫర్లు, వీడియో వాటిపై మనసు పెట్టి అరుంధతి నక్షత్రాన్ని కనిపించకుండా మీరు మనసులో కూడా ఏమీ అనుకోకూడదు. నాకు అరుంధతి నక్షత్రం కనిపిస్తుంది అనే అనుకోవాలి. ఇతరులతో కనిపించ మీ పక్కనున్న వాళ్ళు అరుంధతి నక్షత్రం అంటే సినిమానా, అనుష్క నా, అది ఇది అని గే ఈ వ్యంగ్యంగా మాట్లాడడం చాలా తప్పు. పంతులు గారు చెప్పినప్పుడు అరుంధతి నక్షత్రం చూడండి అన్నప్పుడు మాకు కనిపించింది గురువుగారు అని అరుంధతి నక్షత్రానికి వశిష్ఠ మహర్షికి మీకు దండం పెట్టుకుంటే మీ జీవితం కలకాలం ఆనందదాయకంగా కలిసి మెలిసి దాంపత్యం సుఖ జీవితంగా ఉంటుంది. కానీ మీరు అరుంధతి నక్షత్రాన్ని వర్షం పడుతుంది, మబ్బులుగా ఉన్నాయి, అసలు అరుంధతి నక్షత్రమే లేదు, ఏదో చెప్తున్నారని చెప్పి మాత్రం మీ మనసులో కూడా ఇలాంటి భావన రావద్దు. మాకు నా నక్షత్రం కనిపించలేదు, అరుంధతి నక్షత్రం కనిపించలేదని చెప్పకూడదు. అలా చెప్పినట్లయితే ఈ జీవితం మీరిద్దరూ కలిసిమెలిసి ఉండరు, ఉన్నా కూడా నిత్యం గొడవలతో ఉండడం జరుగుతుంది. ఇది మీరు గుర్తుంచుకోండి. ఈ నూతన దంపతులను అరుంధతి దేవి, మీరు వశిష్ఠ మహర్షి ఎలా కలిసి ఉంటున్నారో ఈ నూతన దంపతులను కూడా జీవితకాలం మీ చల్లని చూపుతో మీరు ని నిత్యం సుఖంగా అన్యోన్య దాంపత్యంతో ఉండాలి తల్లి అని అరుంధతి దేవికి మనము మనస్ఫూర్తిగా మొక్కి వదిలేస్తున్న అర్ఘ్యం అది. అంటే ఆమె అనుగ్రహము చల్లని చూపు మీపై ఉండాలి. మీరు మాకు కనిపించలేదు, మాకు అరుంధతి నక్షత్రం కనిపించలేదు అని మాత్రం మీరు మనసులో భావన ఉంచకూడదు. ఇన్ని కోట్ల మండలాలు ఉన్నాయి, ఎన్నో కోట్ల నక్షత్రాలు ఉన్నాయి, కానీ మనం వశిష్ఠ అరుంధతి నక్షత్రాలనే ఎందుకు ఎంచుకున్నాం, వాటినే ఎందుకు దర్శించుకున్నామంటే ఎన్నో కోట్ల నక్షత్రాలు ఉన్నా అవిటి వందల సంవత్సరాల తర్వాత వాటి వేగం తగ్గ తగ్గడానికి పెరగడానికి అవకాశం ఉంది. కానీ ఎన్ని కోట్ల సంవత్సరాలు కోట్లు కోట్లు దాటినా కూడా అరుంధతి వశిష్ఠ ఈ రెండు నక్షత్రాలు మాత్రం ఒకే వేగం అంతే సమాంతరంగా వెళ్ళడం అంటూ జరుగుతుంది. అందుకే శాస్త్రంలో అరుంధతి నక్షత్రానికి నూతన వధూవరులకు తప్పకుండా దర్శనం చేసుకుంటే వీరి జీవితం కూడా చింతనమయం కాకుండా సమస్యలు లేకుండా ఇద్దరు చిరంజీవులుగా సుఖవంతమైన జీవితం గడుపుతారని శాస్త్రంలో చెప్పారు. నూతన వధూవరులకు పెళ్లి పీటల తర్వాత పురోహితుడు అరుంధతి నక్షత్రాన్ని చూయిస్తున్నప్పుడు ఇద్దరు భక్తి శ్రద్ధలతో అరుంధతి దేవి కనిపించినా కనిపించకున్నా ఆకాశం వైపు చూసి మీరు అరుంధతి దేవికి, మీరు వశిష్ఠ మహర్షికి మీ మనస్సులో ఉన్న కోరిక చెప్పుకోవాలి. తల్లి, నేను నా ఈ వివాహ వ్యవస్థకు, ఈ వివాహం చేసుకున్న వివాహ వ్యవస్థలో అడుగు పెడుతున్నాను. నేను నా భార్య ఇద్దరము కలిసిమెలిసి జీవితకాలం అన్యోన్యంగా ఉండాలి అని ఆ దేవికి మీరు మొక్కండి. తప్పకుండా ఆ దేవి మహాప్రతివత అయినటువంటి ఆమె చూపు మీపై తప్పకుండా ఉంటుంది. మీరు అన్యోన్య జీవితము సుఖ సంతోషాలతో వర్ధిల్తారు. అయితే మీరు ఫోటోగ్రాఫర్లు వీడియో ఆ పిచ్చిలో పడి అరుంధతి నక్షత్రం చూసినా మాకు కనిపించలేదు అనే మాట మీ నోట్లో నుంచి రావద్దు. మీ పక్కనున్న వాళ్ళు కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు. అరుంధతి నక్షత్రం లేదు, ఏమీ లేదు అని వాళ్ళు అన్నా మీ చెవిలో పడినా వాడు బాగానే ఉంటాడు, కానీ ఆ ఎఫెక్టు ఆ సమస్య అనేది మీకు మొదలవుతుంది. కాబట్టి అరుంధతి దేవిని మీరు తప్పకుండా దర్శించుకొని మీ మనస్సులో కోరిక చెప్పినట్లయితే తప్పకుండా మీరు జీవితకాలం అన్యోన్యంగా ఉండాలి, సుఖ సంతోషాలతో మీరు సుమంగలిగా ఉండాలి, మీ భర్త ఆయుష్ బాగుండాలి, చిరంజీవిగా వర్ధిల్లాలి అంటే అరుంధతి దేవి నక్షత్రం తప్పకుండా మీరు దర్శనం చేసుకోవాలి. చేసుకొని అర్ఘ్యం వదిలితే మీరిద్దరు కలిసిమెలిసి ఉండడం అంటూ జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.